Hello friends, నమస్తే. Welcome back to tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఇది general love reading, so collective love reading అనమాట. సో ఎవరికి రెజొనేట్ అవుతే ఈ వీడియో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతే వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఓకే, సరే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, సరేనా? సరే, ఇంకా ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలి, మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? తప్పకుండా రీయూనియన్ రెమెడీస్ అనేది ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, ఎప్పుడు కూడా నెగిటివిటీలో చేయొద్దు, ఓకేనా? సో తప్పకుండా రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్. చాలామందికి బ్లాక్ మ్యాజిక్ జరిగింది అనే విషయము తెలియదు అనమాట. అంటే ఒక క్లారిటీ ఉండదు, బ్లాక్ మ్యాజిక్ జరిగిందా లేదా అని. సో ఒక క్లారిటీ కావాలి బ్లాక్ మ్యాజిక్ సంబంధించి అంటే కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇంకా విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, గ్రోత్ లేకపోవడము, సో మన వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, ఇంకా భూ తగాదాలు, ఆస్తి వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి ఎవరైనా సరే ఒక చిన్న అప్డేట్ ఏంటంటే, అమౌంట్ నాకు పే చేసే ముందు ఎప్పుడు కూడా నాకు కాల్ కానీ లేదంటే వాట్సాప్లో మెసేజ్ కానీ నాకు చేయాలి, ఓకేనా? డైరెక్ట్గా అంటే వితౌట్ ఇంటిమేషన్, అంటే నాకు చెప్పకుండా అమౌంట్ అయితే పే చేయొద్దు. అలా కొంతమంది చేస్తున్నారు. సో దయచేసి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో బిఫోర్ సెండింగ్ అమౌంట్, నాకు అమౌంట్ పంపించే ముందు మీరు నాకు కాల్ కానీ లేదంటే వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టాలన్నమాట. సో అప్పుడు మాత్రమే మీరు అమౌంట్ పంపించాలి, నాకు చెప్పకుండా మీరు అమౌంట్ పంపించొద్దు, సరేనా? ఓకే. సో ఇది మీరు గమనించాలి. సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు మనము రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే. సో ఎల్లప్పుడూ అందరూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు. పాజిటివ్ ఫీలింగ్తో ముందుకు వెళ్ళాలి, ప్రాక్టికల్గా ఉండాలి, ప్రజెంట్లో ఉండాలి ఎప్పుడు కూడా. సో నెగిటివిటీలో ఉంటూ నెగిటివ్ ఆలోచనలతో ఉంటే లైఫ్ అంతా నెగిటివ్గానే ఉంటుంది. సో పాజిటివ్ అప్రోచ్తో ముందుకు వెళ్ళండి, సరేనా? Okay, let's get into our tarot reading. So మీరు మీ పార్ట్నర్స్ నేము, మీ partners date of birth imagine చేసుకోండి. సో ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతుంటాయి, ఓకేనా? సరే.
So justice, judgement means reconciliation, Seven of Swords, okay, the Fool card. Think me cards కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. King of Pentacles, the Lovers card, sorry, Two of Cups and Lovers card, Three of Pentacles and Knight of Swords. Okay, ఇక్కడ వరకు క్లోజ్ చేస్తున్నాను. సో ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా స్టాండర్డ్ అండ్ స్టేబుల్ ఫీలింగ్స్ అన్నమాట. చాలా స్టేబుల్ ఫీలింగ్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వ్యక్తి, ఓకేనా? సో వీళ్ళ యొక్క స్టాండర్డ్ అండ్ స్టేబుల్ ఫీలింగ్స్ అన్నమాట వీళ్ళవి, ఓకేనా? అంటే అనుమానించాల్సిన అవసరం ఏం లేదు అక్కడ, ఓకేనా? There is no hesitation, అనుమానించాల్సిన అవసరం ఏం లేదు. ఈ వ్యక్తి అందరితో అంటే చాలా జోవియల్గా ఫ్రెండ్లీగా ఉండొచ్చు, ఫ్లర్ట్ చేయొచ్చు, జోక్స్ వేయొచ్చు, జోవియల్గా ఉండొచ్చు. కానీ వాళ్ళ మనసులో అయితే మీరే ఉన్నారు, వాళ్ళ ఆలోచనలు మీ మీదే ఉన్నాయి, ఓకేనా? వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు మానసికంగా, ఓకేనా? అలా దాస్తున్నారు అంతే. కానీ వాళ్ళు మిగతా వాళ్ళతో మాట్లాడొచ్చు, కానీ వాళ్ళ మనసు, వాళ్ళ మైండ్ ఏదైతే ఉందో మీ మీదే ఉంది, వాళ్ళ ధ్యాస అంతా మీ మీదే ఉంది. అంటే వాళ్ళ మనసులో అయితే మీరే ఉన్నారు, వాళ్ళు మీకోసం అయితే ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. సరే, ఇంకా చూద్దాం ఇది. సో ఇక్కడ ఏంటంటే, సో నేను రాశులు వచ్చేసి ఎండింగ్లో చెప్తాను, సరేనా? రాశులు నెంబర్స్ ఎండింగ్లో చెప్తాను. ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చూస్ చేసుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ డెఫినెట్గా మనకు so justice, judgement and Fool card. So డెఫినెట్గా ఇక్కడ judgement card and Fool card, justice cards వచ్చాయి. ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. అది కాకుండా జడ్జిమెంట్ అంటే రీయూనియన్, రీకన్సిలేషన్ కాబట్టి నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్న, బ్రేకప్ అయినా విడిపోయినా ఏదైనా కూడా వీళ్ళు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు, వీళ్ళు మిమ్మల్ని ఎన్నుకుంటారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా కూడా మీ కనెక్షన్ అనేది ఒక ఫ్రెష్గా న్యూగా స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఏంజిల్స్ అనేది కనెక్షన్ని సేవ్ చేస్తున్నారు, కాపాడుతున్నారు. So angels are protecting your connection. Angels me connection కాపాడుతున్నారు, మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు అనమాట. సో మిమ్మల్ని ఒక దగ్గర ఉంచడానికి వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. అది మీ యాన్సిస్టర్స్ కావచ్చు, లేదా మీ ఏంజిల్స్ కావచ్చు, లేదా మీ ఫ్యామిలీలో ఎవరైనా యాన్సిస్టర్స్ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, మీ తాతలు, మీ ముత్తాతలు, మీ అమ్మమ్మలు వాళ్ళు మిమ్మల్ని కాపాడుతున్నారు. సో వాళ్ళే మన యాన్సిస్టర్స్ అన్నమాట. వాళ్ళే మిమ్మల్ని పడుకునేటప్పుడు కూడా కాపలా కాస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నారు. సో వాళ్ళు ఈ కనెక్షన్ అంటే మీరు సేఫ్ జోన్లో ఉండాలని కోరుకుంటున్నారు. సో వాళ్ళు ఈ కనెక్షన్ మిమ్మల్ని రీయూనియన్ అయ్యేలాగా చేస్తున్నారు అనమాట వాళ్ళు ఈ కనెక్షన్లో. సో మా బిడ్డ కష్టాల్లో ఉంది, మా బిడ్డ బాధపడుతుంది, ఎలాగైనా సరే. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్ని బాగు చేయండి అని చెప్పేసి మీ యాన్సిస్టర్స్ ప్రే చేస్తున్నారు అనమాట. సో ఖచ్చితంగా వాళ్ళు జడ్జిమెంట్ అనేది మీకు ఖచ్చితంగా ఈ జడ్జిమెంట్ అనేది మీకు వస్తుంది. మీరు ఎంతకాలం బాధపడ్డారో, ఎంత కన్నీరు కార్చారో అవన్నిటికీ సమాధానం అయితే దొరుకుతుంది. మీరు ఇంతకాలం ఎంత బాధపడి ఉంటారో దానికి ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది. సో అదే జడ్జిమెంట్ అంటే. అంటే మీరు ఇంతకాలము ఎంత మదన పడ్డారో, ఎంత కన్నీరు కార్చారో దానికి ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది. ఓకేనా? అంటే ఈ వ్యక్తితో ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది చేస్తారు. ఈ వ్యక్తి రిస్క్ తీసుకొని అయినా సరే మీ లైఫ్లోకి వస్తారనేది ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా ఈ ఫూల్ కార్డ్తోని. సో ఇంకా వచ్చేసి ఏంటంటే మళ్ళీ జీరో నుంచి అంటే ఫ్రెష్ స్టార్ట్ చేయాలండి. జీరో నుంచి స్టార్ట్ చేస్తారు ఈ కనెక్షన్ని. అంటే ఈ కనెక్షన్ ఏంటంటే ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అని అనుకోవద్దు. ఈ కనెక్షన్ ఇంకా ఎండ్ అవ్వలేదు, తెగిపోలేదు. ఓకేనా? ఈ కనెక్షన్ ఇంకా స్టేబుల్గా ఉంది. సో డెఫినెట్గా ఈ వ్యక్తి అయితే డ్యామ్ షూర్ ఖచ్చితంగా రిస్క్ అయితే తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు వాళ్ళ ఫీలింగ్స్ ఏమీ తెలియకుండా వాళ్ళు హైడ్ చేస్తున్నారు, దాస్తున్నారు వాళ్ళు. ఓకేనా? వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ మీకు తెలియకుండా వాళ్ళు ఏం చెప్పట్లేదు అనమాట. ఎమోషన్స్ వాళ్ళవి చాలా సీక్రెట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళ మనసులో ఏమి ఉందని తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. ఆ వ్యక్తికి ఒక ఏంటంటే ఈ వ్యక్తికి ఒక కంట్రోలింగ్ కెపాసిటీ ఎక్కువ అన్నమాట. ఈ వ్యక్తి వాళ్ళ మదర్కి చాలా భయపడతారు. వాళ్ళ మదర్ అవ్వచ్చు లేదా గ్రాండ్ మదర్ అవ్వచ్చు, ఎవరో ఒక మదర్ లాంటి వారు అన్నమాట. సో వీళ్ళకి ఎక్కువగా వాళ్ళ మదర్తో అటాచ్మెంట్ ఎక్కువ అన్నమాట. సో ఇక్కడ ఈ వ్యక్తికి వీళ్ళ మదర్ అంటే చాలా ఇష్టం అన్నమాట డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకా ఇక్కడ వేరే ఆప్షన్ ఉంది. వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారా లేదా థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా అంటే ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారు డెఫినెట్గా. మీరంటే వీళ్ళకి విపరీతమైన ప్రేమ. చూడండి, వీళ్ళకు మీరంటే విపరీతమైన ప్రేమ ఇక్కడ. ఓకేనా? సో అంటే వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారా లేదా థర్డ్ పార్టీ చూస్ చేసుకుంటారంటే ఖచ్చితంగా వీళ్ళు డెఫినెట్లీ డ్యామ్ షూర్ మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా డెఫినెట్గా ఉంది, కానీ వారు మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. ఎందుకంటే మీ మీద విపరీతమైన ప్రేమ అనేది ఉంది. సో మీ ఇద్దరికి ఏంజిల్ ప్రొటెక్షన్ ఉంది, ఏంజిల్స్ మిమ్మల్ని కాపాడుతున్నారు అన్నమాట మీ యొక్క కనెక్షన్. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటారు. ఓకేనా? చాలా అంటే చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటారు. చూడండి, నైట్ ఆఫ్ స్వార్డ్స్. సో కొంతమందికి అయితే ఈ వ్యక్తి ట్రావెల్ చేసి మరీ మీ దగ్గరికి వస్తారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనుక ఈ వ్యక్తి ఖచ్చితంగా ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. వచ్చి మొత్తం క్లారిటీ ఇస్తారు. మీ ఇద్దరి మధ్య ఏమేమి గొడవలు ఉన్నాయో, మనస్పర్ధలు ఉన్నాయో వాటన్నిటికీ క్లియర్గా మీకు ఆన్సర్ చెప్తారు, ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారు. కాకపోతే ఇది ఒక గొడవతో స్టార్ట్ అవ్వచ్చు. మీరు ఎందుకు అనుమానిస్తారు, నీకు తెలీదా, నా మీద నమ్మకం లేదా, ఎంతసేపు థర్డ్ పార్టీ అని చెప్పేసి నన్ను అనుమానిస్తుంటావు అని చెప్పేసి చాలా ఫాస్ట్గా వచ్చి గొడవ పెట్టుకునే అవకాశం అయితే ఉంది. సో ఇవి ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. చాలా స్లో మూవింగ్ మనిషి, కానీ వాళ్ళు నిదానంగా మీకైతే కమిట్మెంట్ అయితే ఇస్తారు డెఫినెట్గా. ఓకేనా? అంటే వాళ్ళు నిదానంగా మీకు కమిట్మెంట్ ఇస్తారా లేక వాళ్ళ చేతిలో ఉంది గిఫ్ట్, మీకు కావాల్సింది ఒక మ్యారేజా, ఒక కమిట్మెంటా, ఒక లవ్వా, లవ్ కన్ఫెషనా, అది వాళ్ళ చేతిలో పట్టుకొని ఉన్నారు. చాలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ దగ్గరికి అయితే వస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా స్టాండర్డ్ అండ్ స్టేబుల్ ఫీలింగ్స్ అన్నమాట. సో వీళ్ళని ఎక్కడ అనుమానించాల్సిన అవసరం లేదు. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళకు వాళ్ళ మనసు మీ మీదే ఉంది, వాళ్ళు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు, కాకపోతే కన్ఫెస్ చేయట్లేదు. ఓకేనా? సో అది అంటే వీళ్ళు మీ గురించి అయితే బాగా తెలుసుకుంటున్నారు, మీ గురించి చాలా తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ, ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంది, మీ గురించి స్టాక్ చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, కొంచెం ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. కానీ మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది, చాలా అడ్మైర్ చేస్తారు మిమ్మల్ని. మీరు చాలా ఇండిపెండెంట్ అండ్ చాలా అందంగా ఉంటారు. మీరు మీ స్థానంలోనే ఉన్నారు. ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, కానీ రోజు రోజుకి ఈ వ్యక్తి మీ దగ్గరికి అంటే చాలా దగ్గర అవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు వ్యక్తి. ఓకేనా? సో మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, డెఫినెట్గా వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారు కూడా. ఓకేనా? కాకపోతే కొంచెం స్లో మూవింగ్ పర్సన్ అనమాట. ఒక రైట్ టైం కోసం వీళ్ళు ఎదురు చూస్తున్నారు. సరే, ఇక్కడ ఎనర్జీస్ ఇవి ఎవరివి కానీ మీరే చూసుకోండి, సరేనా? అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ మీకు ఒక 20 to 30% reason అయితే ఇది మీ రీడింగ్ లాగా మీరు తీసుకోండి. ఓకేనా? ఇంకా ఇక్కడ రాశుల పరంగా చెప్తాను.
జెమినై, లిబ్రా, అక్వేరియస్, ఓకేనా? మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. కన్యా రాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ లియో, సింహరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సాగిటేరియస్, ధనుస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సరేనా? సో లెటర్స్ పరంగా కూడా చెప్తాను. సి లెటర్, ఎస్ లెటర్, మళ్ళీ ఎస్ లెటర్ ఉంది, B letter, M letter, N letter, K letter, J letter and మళ్ళీ ఎన్ లెటర్ వచ్చింది, A letter, P letter, R letter. ఇవి లెటర్స్ ఉన్నాయి. సో నెంబర్స్ వచ్చేసి number 3, 6, 2 and number 6, number 6 3 times వచ్చింది. Number 11, number 20, number 7, number 46, 56, 55, 54 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. సో ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, మీరు ఇద్దరు కలిసిన ఏదైనా డేట్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా? ఇయర్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా? సో ఇవి వచ్చేసి నెంబర్స్, ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఎనర్జీస్ మీకు రిజనేట్ అయితే మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. Thank you friends, all the best.